హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం వీడియోలోను ఆరవ తరగతి, ఎనిమిదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్న కవులు మరియు కాలాలు, వాళ్ళ యొక్క శతకాల గురించి పూర్తిగా వివరిద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొదటివారు నార్ల చిరంజీవి. నార్ల చిరంజీవి గారి యొక్క శతాబ్దం ఇరవైవ శతాబ్దం. ఈయన శతకం వచ్చేసి తెలుగు పూల శతకం. వేమన పదిహేడవ శతాబ్దం. ఈయన యొక్క శతకం వేమన శతకం. కరుణశ్రీ ఇరవయో శతాబ్దం. ఈయన యొక్క శతకం తెలుగు బాల శతకం. బద్దెన పదమూడవ శతాబ్దం. ఈయన యొక్క శతకం సుమతి శతకం. పక్కి అప్పల నరసింహం పదిహేడవ శతాబ్దం. కుమార కుమారి శతకాలు పోతులూరి వీరబ్రహ్మం పదిహేడవ శతాబ్దం. కాళికాంబ సప్తశతి మారద వెంకయ్య పదహారవ శతాబ్దం. భాస్కర శతకం కంచర్ల గోపన్న పదిహేడవ శతాబ్దం. దాశరథి శతకం గరికపాటి మల్లవధాని పంతొమ్మిదవ శతాబ్దం. విద్యార్థి శతకం మారద వెంకయ్య పదిహేడవ శతాబ్దం. భాస్కర శతకం పక్కి అప్పల నరసయ్య పదహారవ శతాబ్దం. కుమార శతకం పెరుమాళ్ళ మున్నెప్ప ఇరవై శతాబ్దం. విద్యా శతకం కంచర్ల గోపన్న పదిహేడవ శతాబ్దం. దాశరథి శతకం మాచిరాజు శివరామరాజు ఇరవై శతాబ్దం. మునులమూట శతకం బమ్మెర పోతనామాత్యుడు పదిహేనవ శతాబ్దం. నారాయణ శతకం గుండ్లపల్లి నరసమ్మ ఇరవై శతాబ్దం. వరదరాజ శతకం కొండూరు వీర రాఘవాచార్యులు ఇరవై శతాబ్దం. మిత్ర సహస్రి శతకం. మనం ఈ శతక ఈ యొక్క కవులను కనుక మనం గుర్తుపెట్టుకున్నట్లయితే వాళ్ళ యొక్క పేర్లు, అదేవిధంగా కాల శతకాలు శతకాలు అనేది ఇవ్వడం జరుగుతుందండి. మనం ఒక్కొక్కసారి కాలాలు కూడా అడగడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనం డిఫరెన్స్ చూసుకుంటే సిక్స్త్ క్లాస్లో ఒకలాగా ఇచ్చారు కాలాలు, మనకి ఎయిత్ క్లాస్లో ఒకలాగా ఇచ్చారు. సిక్స్త్ క్లాస్లో వచ్చేసి ఇక్కడ పక్కి అప్పల నరసం పదిహేడవ శతాబ్దం కుమారి కుమారి శతకం. ఎయిత్ క్లాస్లో పక్కి అప్పల నరసయ్య పదహారవ శతాబ్దం కుమార శతకం. ఇక్కడేమో సిక్స్త్ క్లాస్లో పదిహేడు అని పదిహేడవ శతాబ్దం అని ఇచ్చాడు. ఇక్కడ ఎయిత్ క్లాస్లోనేమో ఇక్కడ పదహారవ శతాబ్దం అని ఇచ్చారు. అంటే ఈయన పదహారు పదిహేడవ శతాబ్దానికి చెందినవారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మారద వెంకయ్య. మారద వెంకయ్య వచ్చేసరికి ఈయన ఇక్కడ పదహారవ శతాబ్దం, ఈయన భాస్కర శతకం. ఇక్కడ ఎయిత్ క్లాస్లో చూడండి, మారద వెంకయ్య పదిహేడవ శతాబ్దం భాస్కర్ శతకం. ఈయన కూడా పదహారు పదిహేడవ శతాబ్దానికి చెందిన, అంటే ఈ రెండు శతకాల మధ్యలో ఉన్నవారు అనమాట. ఇక్కడ కంచర్ల గోపన్న గారు పదిహేడవ శతాబ్దం దాశరథి శతకం ఇచ్చారు. ఇక్కడ కూడా కంచర్ల గోపన్న దా పదిహేడవ శతాబ్దం. సో ప కంచర్ల గోపన్న గారు పదిహేడవ శతాబ్దానికే చెందినవారు అనమాట. నెక్స్ట్ సో వీటి మధ్య తేడాలు అయితే మీరు తెలుసుకోండి, తెలుసుకొని అయితే చదవండి. పదహారు పదిహేడు ఎవరు మనకి పక్కి అప్పల నరసింహం గారు, అదేవిధంగా మారుతి వెంకయ్య గారు కూడాను పదహారు పదిహేడవ శతాబ్దానికి రెండు శతాబ్దాలకి చెందినవారు అనమాట. సో మనకి ఎక్కువగాను వీటిలోనే ఎక్కువ బిట్ అడుగుతాడండి, కంపల్సరీ ఒక బిట్ అయితే రావడం జరుగుతుంది. ఇవి బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు క్లియర్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.